హాయ్ ఫ్రెండ్స్ ఎలాగూ నమస్కారం ఇవతిన విడి నవ్ణి బెత్తు మొదల నవ్ణి అర్ధ కప్పు అక్కడి ఒక్క బేడా అర్ధ కప్పు నన్ను నవ్ణ ఎస్ తగ్గ అదీ బిరే హాక్తీ అక్క స్కిప్బోదు అసొందు రుచి కొడల్ నవనె అంద అక్క హే టేస్ట్ కొడలా స్వల్ప సాఫ్ట్ ఆగి ఇక హింగి నన్ను క్లీన్ ఆగి తొలక తొల్క ఈజిటేబల్స్ బటాణి హాకే నెన్సిట్ ఇది బటాని ఒర్ధ గడ్డే హాకీ సంధ కట్ మి క్యారెట్ ను అసే ఒర్ధ కట్ కట్ హీని మే బటాటె హాకీ బీన్స్ హాకొని అదను చందీ టొమోను చందీ సోటకయి నిహత్రస్ ఇది ఈ తరకబోదు తు చాలా ఫ్రెండ్స్ ఇవ్వలి నాలుగు ఆరు కప్పినీ ఇది స్వల్ప సాఫ్ట్ ఆగిల్ హింగి నాలుగు జాస్తి ఆరు కప్పష్ నేను స్వల్ప అర్శిణ పుడి హీని అదీ స్పూన్ అు అర్శిణ పుడి హీని ఆయన స్వల్ప రుచికి తస్తూ ఉప్పు ఇవ్వ స్వల్ప హాకీ ఆమె ఒడవగా స్వల్ప బేగ నూ చనగే మిక్స్తీ మే స్వల్ప ఎన్నె హాట్ ఒక్క టేబల్ స్పూన్ అు స్వల్ప బేలికి బేగ బేయత అంత ఆ తర్కారీ ఎలా బేయాల హి ఒచి కొడత ఈ రీతి హాకీ ఇం నాక్ర ఐదు జెల కూస్కోడి లిడ్ క్లోస్ ఈ మీడియం ఫ్లెమ్ న ఐదు జలు కొడుకు తున్నా చన ఫ్రెండ్స్ ఈ రీతి నీ నవన బి మాత్రు అదే దోస ఈ రీతి నీవు మాట్క్రీ తున్నే ఇది ఒళ్ళు ಹಾಗೆ ಇದು ನಮನೆ ಮಧುಮೇಹ ರೋಗನ ಕಂಟ್ರೋಲ್ ಮಾಡತ್ತ ಮತ್ತ ಈ ತರ ಕಾಯಿಲೆಗಳು ಇರ್ತಲ್ಲ ಅದಕ್ ಸಂಬಂಧಪಟ್ಟದ್ದು ನಿವಾರಣೆ ಮಾಡ್ತೈತಿ ತುಂಬಾನೇ ಒಳ್ಳೇದು ಮತ್ತೆ ಅಧಿಕ ರಕ್ತದ ಅದು ನಿಯಂತ್ರಿಸಲು ಸಹಾಯ ಮಾಡ್ತೈತಿ ನೋಡಿ ಇವಾಗ ನಾನು ನಾಲ್ಕರಿಂದ ಐಸಲ್ ಐದು ಅವೆ ಸಾಫ್ಟ್ ಆಗಿ ಚೆನ್ನಾಗಿ ಬೇ ಎಲ್ಲ ಬೆಂದಿರುತ್ತ ಹಾಗೇನು ಇನ್ನೂ ಸಾಕಷ್ಟು ಈ ರೀತಿ ನೀವು ನಾವಣನಾ ತುಂಬಾನೇ ಗರ್ಡೆ ಕುಕ್ಕರ್ ಇಟ್ಟಿದ್ದೀನಿ ಇನ್ನೊಂದು ಸೈಡ್ ಸೈಡಲ್ಲಿ ವಿಜಲ್ ಹೊಡೆಯುವಷ್ಟರಲ್ಲಿ ನಾನು ಇದನ್ನ ಒಗ್ಗರಣೆಗೆ ಏನೇನು ಬೇಕು ಅಂತ ರೆಡಿ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಬನ್ನಿ ಈಗ ಒಂದು ಕಡಾಯಿ ಇಟ್ಟಿದ್ದೀನಿ ನಾನು ಕಡಾಯಿಗೆ ಒಂದ್ ಮೂರು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಅಷ್ಟು ಎಣ್ಣೆ ಹಾಕಿ ಹಾಕಿ ನಂತರ ಹೆಚ್ಚು ಶೇಂಗಕಾಳನ್ನ ಇವನು ಎಣ್ಣೆಲೆ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಳಕ್ ಆಗತ್ತೆ ಹಾಗೆ ಜಿಂಜರ್ ಗಾರ್ಲಿಕ್ ಪೇಸ್ಟು ಇದನ್ನು ಹಾಕೊಳ್ಳಿ ಒಂದು ಅರ್ಧ ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಅಷ್ಟು ಅದ್ರ ಜೀರಿಗೆ ಸಾಸಿವೆ ಒಂದು ಹತ್ತು ಥರ ಟೀ ಸ್ಪೂನ್ ಅಷ್ಟೆ ಹಾಗೆಯೇ ಮತ್ತೆ ನೀವು ಕರಿವೆ ಈ ರೀತಿ ಈರುಳ್ಳಿ ಚೆನ್ನಾಗಿ ಉಬ್ಬಿಟ್ಟು ಕಟ್ ಮಾಡಬೇಕಂದ್ರೆ ಆ ಥರ ರೀತಿಯೂ ಹಾಕೋಬೋದು ನಾನೇ ಇಲ್ಲಿ ಕಟ್ ಮಾಡಿ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಹಾಗೆಯೇ ಟೊಮೆಟೊ ಸ್ವಲ್ಪ ಟೊಮೆಟೊನು ಸ್ವಲ್ಪ ಹಾಕಿದೆ ಹಾಗೆ ಮತ್ತು ಸ್ವಲ್ಪ ಇದಕ್ಕೂ ಈರುಳ್ಳಿ ಟೊಮೆಟೊ ಎಲ್ಲ ಸ್ವಲ್ಪ ಬೇಯಬೇಕಲ್ಲ ಅದಕ್ಕೆ ನಾನು ಸ್ವಲ್ಪ ರುಚಿ ಕೊಡ್ತೇನೆ ಸೂಪ್ ಹಾಕಿ ಅದಕ್ಕೋಸ್ಕರ ಮತ್ತು ಈ ರೀತಿಯೂ ಚೆನ್ನಾಗಿ ಕೂತ್ಕೊಳ್ಳಿ ಸಾಫ್ಟ್ ಆಗೋವರೆಗೂ ಸ್ವಲ್ಪ ನಾನು ರೆಡ್ ಚಿಲ್ಲಿ ಪೌಡ್ರ್ ಹಾಕಿದೆ అదే హుణి నీరే ఇకి బెల్ల హాకే అంటే రుచిగా ఉన్న బెల్లకీ బెల్ హాకర ఇం ఒష కుదు ఆమె నర బె పౌడరు హాకీ మిక్స్ ఇంక కుద అవశకత ఇలా మూడు టేబల్ స్పూనస్ బిళ్ళ పౌడర్ హాకీ మిక్స్ ఫ్లేమ్ను ఆఫ్ మిబిడి ఈ నూట ఓపన్ మిగ నోబోదు నవనే ఎస్ చూద్దాం నిమిడిర గొప్ప సాఫ్ట్గా కనస్తో అలా నూ ఆ ఒగ్గర్ణే ఇకే యాడ్ మిడి ఎస్ చన కనస్త కలరు నోడ్బోదు ఇ మసాలేలా నూ ఇకే యాడ్ మేము యాడ్ మిన్నీ మిక్స్కోన్ స్పూన్ స ఎల్లూ ఒక్కొక్క అది చూక్స్ మాట్లికే ఎట్ తిన్నోగా నోడి ತುಂಬಾ ರುಚಿಯಾಗಿರತ್ತೆ ಹಾಗೆ ಈ ರೀತಿ ನೀವು ಮಾಡಿಕೊಟ್ರೆ ಮಕ್ಳಿಗೂ ಇಷ್ಟ ಆಗುತ್ತೆ ಮತ್ತು ಮನೆ ಮಂದಿಗೇನು ಇಷ್ಟ ಆಗುತ್ತೆ ಒಮ್ಮೆ ಈ ರೀತಿ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿರಿ ಹೇಗಿತ್ತು ಅಂತ ಕಮೆಂಟ್ ಬಾಕ್ಸಲ್ಲಿ ತಿಳ್ಕೊಳ್ಳಿ ನೋಡ್ಬೋದು ಎರ್ಸಕತ್ತ ಕಾಣಿಸ್ತಾ ಇದೆಯಲ್ಲ ನೋಡಿ ಇದ್ರೆ ಬಾಯಲ್ಲಿ ನೀರು ಬರ್ತಾ ಇದೆ ಹಂಗೆ ಅಷ್ಟು ರುಚಿಯಾಗೈತಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಹೊಂದ್ಕೊಂಡೈತಿ ನೋಡಿರಿ ಎಲ್ಲ ವೆಜಿಟೇಬಲ್ಸು ಹಾಗೆ ನಾನು ಇಲ್ಲಿ ಕೊನೆಯಲ್ಲಿ ಕೊತ್ತಂಬರಿ ತೊಗೊಂಡು ಅದನ್ನು ಸಣ್ಣಗೆ ಕಟ್ ಮಾಡಿ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಕೊತ್ತಂಬರಿನ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಇವಾಗ హాకీ ఇన్నొమ్మే చనం మిక్స్ మార్కొరి ఆమె ఇక బెక్క తుప్ప అన్నదూ ఇకే తుప్ప హు తిన్బౌదు అయితైతి ఖార బుంది జొతే ఈ రీతి సర్వ్ మే ఈ విడియో నిష్ట అనుకో ఇష్ట అైక్ మింగ శేర్ మి సబ్స్క్రైబ్ ఇవ్వగల సబ్స్క్రైబ్ మాకొక్స్ ఫార్ వాచింగ్ బై బై సిక్ కేర్